ఇక వివరాల్లోకి వెళ్తే, రాబోయే ఖరీఫ్ సీజన్ నుంచి రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాల్లో సొమ్ము జమ చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. సోమవారం స్థానిక సర్ సిఆర్ రెడ్డి కళాశాల ఆడిటోరియంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రైతులకు ధాన్యం కొనుగోలు చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది ధాన్యం రైతులకు ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల చెల్లింపు కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఎనభై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది రైతులకు కట్టని పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల బకాయిలను తమ కూటమి ప్రభుత్వం తీరుస్తుందని తెలియజేశారు. రైతుల బకాయిల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లగానే రైతులకు సంబంధించిన దస్త్రాలను వెంటనే పెట్టండి అని చెప్పడం జరిగిందని చెప్పారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే వెయ్యి కోట్ల బకాయిలు చెల్లించిందని, మిగిలిన ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు సోమవారం విడుదల చేయడం జరిగిందని అన్నారు. ఒక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు రైతులకు చెల్లిస్తున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ, గత రబీలో రెండు లక్షలకు పైగా మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది రైతుల నుండి కొనుగోలు చేయడం జరిగిందని, అయితే రైతులకు సుమారు రెండు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉండగా నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలుత నూట యాభై మూడు కోట్లు చెల్లించడం జరిగిందని, సోమవారం నలభై ఏడు పాయింట్ ఐదు మూడు కోట్లు రెండు వేల నూట పదహారు మంది రైతుల వ్యక్తిగత ఖాతాలకు ప్రభుత్వం జమ చేస్తుందని చెప్పారు. సమావేశంలో ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ, గత ఐదేళ్లలో ముఖ్యంగా వరి పండించే రైతులను గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటూ గిట్టుబాటు ధర కల్పించే ప్రాధాన్యతనిస్తుందని తెలిపారు. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, ఆరుగాలం వ్యవసాయం చేసి ధాన్యం పండించి ముఖ్యంగా కౌలు రైతులకు సకాలంలో సొమ్ము బకాయిలు విడుదల చేసిన ప్రభుత్వానికి ఆయన అభినందనలు తెలిపారు. గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలులో ఎదురైన సమస్యలు ఉత్పన్నం కాకుండా చూడాలని చెప్పారు. కార్యక్రమంలో పలువురు రైతులు ధాన్యం బకాయిల సొమ్ము విడుదల కావడంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, శాసనసభ్యులు Badeti Radhakrishnaiah, Songa Roshan Kumar, Chirri Balaraju, Pasamatla Dharmaraju, joint collector P Dhathri Reddy, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
రైతులు పడుతున్న కష్టాల గురించి రైతుకు పెద్దపీట వేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. కూటమి కూటమి ప్రభుత్వం ఎంత బలంగా నిర్ణయం తీసుకుందో, ఏ విధంగా మీకోసం నిలబడ్డామో, మేమందరం కూడా ఈరోజు మీకోసం అండ నిలబడడానికి అండగా నిలబడడానికి కోసమే ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చాం. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలు మీరు పడిన కష్టాలు సామాన్యమైన విషయం కాదు.
నేను ఇది పదే పదే ఎందుకు అంటున్నానంటే, నేను చూశాను అనేక సందర్భాల్లో మేము రైతు గిట్టుబాటు ధర గురించి, ధాన్యం కొనుగోలు విషయం గురించి జనసేన పార్టీ నుంచి మేము కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అనేక ప్రాంతాల్లో పర్యటించాం, నిలబడ్డాం. తెలుగుదేశం పార్టీ తరఫు తరఫున కూడా నాయకులందరూ కూడా అదే విధంగా ఈ జిల్లాలో ప్రత్యేకంగా, ఎందుకంటే డెల్టా ప్రాంతంలో గోదావరి జిల్లాకు ఉన్న ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు. ఇక్కడే రైతాంగానికి ఇబ్బంది కలిగే పరిస్థితి వచ్చిందంటే మేమే నమ్మలేకపోయాం. కౌలు రైతుల గురించి విషయంలో మొట్టమొదటి కార్యక్రమం ఈ ప్రాంతంలో మేము చేసింది మీ అందరికీ తెలుసు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులతో ఐదు కోట్ల రూపాయలు ఆయన కౌలు రైతులను ఆదుకోవాలి, పాపం ఆత్మహత్య చేస్తున్న రైతులకు మనం ఆదుకోవాలంటే చింతలపూడికి వచ్చినప్పుడు ఈ జిల్లాలో నలభై రెండు మంది ఆత్మహత్య చేసుకున్నారంటే మేమే నమ్మలేకపోయాం. ఆత్మహత్య చేసుకున్న ఆ కౌలు రైతు కుటుంబాలకి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ఆ రోజు ఇచ్చినప్పుడు ఆ ఖచ్చితంగా ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కౌలు రైతుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా గౌరవం దక్కాలి. ఎవరైతే కష్టపడి పండించుకుంటున్నారో ఆ పండించే రైతుకే సకాలంలో మనం చెల్లించే విధంగా, బ్యాంకుల నుంచి రుణాలు వచ్చే విధంగా, ప్రభుత్వం కూడా ఎక్కడ పొరపాట్లు చేయకుండా కొనుగోలు చేసే విధంగా ముందుకెళ్లాలని ఆ రోజు మేము చేసిన మా ఆలోచనని ఈరోజు ప్రభుత్వంలో అమలు చేసే విధంగా ముందుకు అడుగులు వేస్తున్నాం.
నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు ఓ మన రాష్ట్రంలో అంతా కూడా వేయడానికి ఇది చేస్తారు. దాంట్లో ఏలూరులో నలభై ఏడు కోట్లు ఏలూరు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ అంతా కూడా ఎంతో కష్టపడి ఆయన పట్టుబట్టి ఈ డబ్బులు ఇవ్వడానికి ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇవాళ మీ అందరికీ తెలిపేది ఏంటంటే, ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉండేది. ఎప్పుడు కూడా మన టీడీపీ గవర్నమెంట్ అయినా కానివ్వండి, ఎన్డీఏ కూటమి అయినా కానివ్వండి, ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. అలాగే ఇవాళ చూస్తే ఈ లాస్ట్ ఐదేళ్లలో ఎంత ఇబ్బంది పెట్టారంటే అంత ఇబ్బంది పెట్టారు రైతుల్ని. ఎస్పెషల్లీ వరి రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ధాన్యం కొనేదంతా కూడా గవర్నమెంట్ కాబట్టి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు. ఇవాళ వాళ్ళందరూ కూడా ఈ నలభై ఏడు కోట్లు ఏలూరుకి రావడం ఎంతో సంతోషం, వాళ్ళు కూడా అంత సంతోషంగా ఉన్నారని తెలుపుకుంటున్నాము. సార్ thank you sir, ఇదంతా మీ వల్ల అవుతుంది, ఇదంతా కూడా thank you sir.
గత ప్రభుత్వంలో నేను చేసినటువంటి వ్యవసాయాన్ని కూడా నా పేరు మీద నమోదు చేయకోకుండా, నా ధాన్యాన్ని కొనుక్కోకుండా అలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగింది. కనీసం నేను పండించిన ధాన్యం ఎక్కడ అమ్ముకోవాలో నాకు తెలియదు, నేను కోడి మేపుకున్నాను.
కోడి పెట్టుకున్నాను నేను, అమ్మ మిల్లర్లు తోలడానికి అవకాశం లేక, ఎందుకంటే నాకు తినే కోళ్ళు ఉన్నాయి కాబట్టి. అలాంటి పరిస్థితి, అలాంటి కక్ష సాధింపు చర్యతో వాళ్ళు నడిచారు. ఎవరిని కూడా మెసవలేము లేదు. ఇందాక చెప్పారు శ్రీనివాస్ గారు, లారీ కోసం రైతు ఎత్తుక్కోవాలి, మిల్లర్లు బతిమాలుకోవాలి, దింపుకునేటప్పుడు ఇబ్బంది, దింపుకున్న తర్వాత నీది నీది ఇరిగిపోతుందని చెప్పి ఎంత కడతామని చెప్పి బండి దింపుకోకుండా లారీ అక్కడే పెట్టి, ట్రాక్టర్ అయితే ట్రాక్టర్ అక్కడే పెట్టి, రైస్ మిల్లరు ఇటు అధికారులు వేధింపులు ఇంత అంత కాదు. మంత్రి గారు, ఇదంతా శాఖంతా మీరే కాబట్టి, మీరు ఒక రైతు బిడ్డగా మీ ఏరియాలో కూడా ఎక్కువ పండించేది ధాన్యమే కాబట్టి ఆ యొక్క సమస్యల్ని ఎక్కడా కూడా ఉత్పన్నం కాకుండా మీరు చూస్తారని మేము భావిస్తున్నాం, చేసి చూపిస్తారు. ఆ సత్వం మీకుంది. గతం వేరు, మనం వేరనే విషయం మరి ఈ రోజున వీరపాండ్యం గారు కూడా నేను ఫోన్ చేసి అడిగా, ఏమంటే ఓళ్ళలోకి వెళ్తుంటే రైతులు బకాయిలు అడుగుతున్నారు, కొద్దిగా తొందరగా మీరు పట్టించుకోండి అని చెప్పి నేను ఫోన్ చేయడం కూడా జరిగింది రైతు బకాయిల గురించి. మరి ఇంత తొందరగా మన దగ్గర ఆర్థిక పరిస్థితి లేకపోయినప్పటికీ కూడా మీరు పురమాయింపు చేసి ఈ రైతులకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా జిల్లాకి మొట్టమొదటిగా వచ్చి మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంతమంది రైతుల కళ్ళల్లో ఆనందాన్ని నింపినందుకు ప్రత్యేకంగా మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకున్నాం.
ఖరీఫ్ సీజన్లో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో five point two nine lakh metric tons మనం ప్యాడీ ప్రొక్యూర్ చేసి three point five nine lakh metric tons C M R realize చేయడం జరిగింది. రబీ సీజన్లో కూడా two point zero one lakh metric tons of paddy procure చేశాము. Around seventeen thousand three hundred forty six farmers నుంచి one twenty paddy procurement centers ద్వారా సేకరించడం జరిగింది. అందులో టూ హండ్రెడ్ క్రోర్ పేమెంట్ మనకు పెండింగ్ ఉండిపోతుంది. సో అందులో last month one hundred and fifty three crores మన దగ్గరికి డిస్బర్స్ చేశారు. సో ఇంకా బ్యాలెన్స్ ఒక forty seven point five three crores మన జిల్లా సంబంధించి two thousand one hundred and sixteen ఫార్మర్స్కి ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లా పాటుగా.
అలాగే.